Audio Jungle.
రోజు బుధవారం మార్కాపురం పట్టణంలోని శ్రీ మార్కండేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రాంగణంలో మహిళలు తెలతెలవారుతుండగానే విచ్చేసి కార్తీక దీపాలు వెలిగించి ఆ పరమేశ్వరుని పార్వతీమాతను దర్శించుకొని పూజలు నిర్వహించారు. కార్తీక మాస ప్రారంభం సందర్భంగా మార్కండేశ్వర స్వామికి ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ మీడియాకు వివరించారు. భక్తులు కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమిలో పెద్ద సంఖ్యలో దేవాలయానికి ఇచ్చేస్తారని, దాదాపు 2-3 గంటల పాటు దర్శనానికి సమయం పడుతున్న సందర్భంగా తెలిపారు. మార్కాపురం పట్టణంలోని ప్రధానమైన ఆలయాల్లో శివాలయం శ్రీ మార్కండేశ్వర స్వామి దేవాలయం ఒకటి. ఇక్కడ ప్రతినిత్యం అభిషేకాలు, విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుండడం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా అభిషేక కార్యక్రమాలను తేజ శర్మ వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మార్కండేశ్వరునికి అభిషేకాలు నిర్వహిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.
నాద్యాయ వై సంతానమః కూప్యాయ చ వాద్యాయ రేష్మ్యాయ నమో వాస్తవ్యాయ వాస్తువాయ చ హయాయ చ భార్యాయ నమః ప్రతరణాయ చోత్తరణాయ నమః దార్యాయ చ లాద్యాయ నమః శిష్ప్యాయ చ పేన్యాయ నమః గత్యాయ చ ప్రణస్తల్ప్యాయ చ దేహ్యాయ నమః కాట్యాయ గహ్వరేష్టాయ నమో హృదయాయ నమః పాకం సవ్యాయ రస్యాయ నమః శుష్యాయ రిత్యాయ నమః లోప్యాయ చ లప్యాయ నమః ఊర్వ్యాయ చ సూర్మ్యాయ నమః పర్ణ్యాయ నమః దివ్యాయ నమో క్షణకేభ్యో నమో విజన్మత్కేభ్యో నమః నిరహతేభ్యో నమః అమిత్కేభ్యः ద్రావేంద్రద్రన్నిర్వేద ఏషాం పురుషాణం ఏషాం పశూనాం మా భేర్మా రోమో ఏష కించనామదో యాదేర్త శివాదనో శివా విశ్వాహ వేషే శివార్ధస్య వేషే తయానో దేవసే.
ఆడికి మేలుగా రేకులు వేసినందుకు.
భక్తులను కూడా వచ్చిన భక్తులను కూడా నన్ను కూడా.
వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్తులకు ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు 22 తేదీ 10/2025 బుధవారము. కార్తీక మాసం పురస్కరించుకొని మొదటి వారం మొదటి రోజు ప్రారంభించుకొని ఉదయాన్నే వేకువజామున 4 గంటలకు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అలాగే తేదీ 5/11/2025 స్వామివారికి కార్తీక మాసం పౌర్ణమి పురస్కరించుకొని సాయంత్రం జ్వాలాతోరణం, అలాగే కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతాయి. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.